ఇక మొత్తానికి ఇంకో ఒక్క వారంలో బిగ్ బాస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు బిగ్ బాస్ రసాంతరమైన టాస్క్లో అందించేస్తున్నాడు. ఎప్పుడైతే ఎదుర్కోండి నేను ఇచ్చిన టాస్క్ని అంటూ బిగ్ బాస్ సరికొత్త తా- తాడులతో అయితే వచ్చేయడం జరిగింది. ఇక్కడ తాడులు చూస్తుంటే మనకి ఎంతో సులువుగా ఉన్నాయి, కానీ వాటి నుండి దాటుకొని వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. ఇక ఒక్కొక్క కంటెస్టెంట్కి రకరకాల కలర్ల తాళ్ళను అయితే కట్టడం జరిగింది. వాటన్నిటిని విడిపించుకుంటూ అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
ఫోటోలో
ఫోటోలో చూసుకున్నట్లు అయితే ఒక్కొక్క కంటెస్టెంట్స్కి ఒక్కొక్క కలర్ తాడైతే ఇవ్వడం జరిగింది. అలా వాళ్ళ నడుముకి కట్టి ఆ తాడుని విడిపించుకుంటూ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అందరి మధ్య నుండి వెళ్తూ ఒక్కొక్కరిని దాటుకుంటూ ఫేస్ చేయడం అంటే మామూలు విషయం కాదని చెప్పుకోవచ్చు. ఇలా నిఖిల్కి అయితే ఇక్కడ ఆరెంజ్ కలర్ తాడైతే రావడం జరిగింది. మరొకరికి బ్లూ, మరొకరికి గ్రీన్. ఇలా వాళ్ళ తాడుల్ని అయితే ఉన్న ముడులన్నింటినీ వాళ్ళతో పాటు విప్పుకుంటూ చుట్టుకుంటూ వెళ్తూ తిరుగుతూ ఉంటారు. ఈ టాస్క్లో విష్ణుప్రియ, నిఖిల్ బాగా పర్ఫామ్ చేశారు. అలానే షోల్డర్ పెయిన్తో ఉన్న నిఖిల్కి ఈ టాస్క్ కాస్త టఫ్గా మారిపోయింది. అయితే ఈ టాస్క్లో ఎక్కువగా నాబిల్ చురుకుగా అయితే పర్ఫామ్ చేస్తూ కనిపించేశాడు. మొత్తానికి టికెట్ టు ఫినాలే రేస్లో ఎలా అయితే దూసుకుంటూ పోయారో, ఇప్పుడు ఫినాలికి దగ్గర పడడంతో కంటెస్టెంట్స్ అంతా ఎమోషన్స్ని పక్కన పెట్టి ఆటలో మరింత రసాంతరంగా మారిపోతూ ఉన్నారు. మరి ఈ టాస్క్పై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.